శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి ఓ స్త్రీ పరిచయం వల్ల మీ జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఇటువంటి సంఘటనలు జరుగుతాయని మీ కళ్ళు కూడా ఊహించి ఉండరు. అటువంటి సంఘటనలు మరో 2 రోజుల తర్వాత నుంచి ఈ యొక్క సింహరాశి వారికి అలాగే కుంభరాశి వారికి జరగబోతున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ యొక్క ప్రభావం అధికంగా ఉండబోతుంది. అయితే ఆ స్త్రీ ఎవరు, వారు మీ దగ్గరలో వచ్చినప్పుడు ఆ స్త్రీని ఎలా గుర్తుపట్టాలి, ఆ సంకేతాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశివారు ఎంతో ధైర్య సాహసాలు అలాగే ఆత్మస్థైర్యాన్ని కలిగిన వారు. ఎవరి మీద ఆధారపడకుండా తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి సత్తా కలిగిన వారు. కొన్ని విషయాల్లో వీరు స్వతంత్రంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక తప్పుగా ఉన్నప్పటికీ వాటిని సమర్థించుకొని ముందుకు వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు. తాము చేసేది మాత్రమే న్యాయం, వేరే వాళ్ళు చేస్తే అన్యాయం అనేటువంటి ఒక్కోసారి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరు నమ్మిన వ్యక్తుల కొంచెం ఇక ప్రాణాలు కాదు, ప్రాణాలు తీసేందుకు కూడా వెనకాడరు. అంతటి ఇక ఆత్మధైర్యం కలిగిన వారు. అయితే కుంభరాశి వారికి గత కొన్ని రోజులుగా అసలు ఏమాత్రం బాగోలేదు. దీనికి గల కారణం వీడి యొక్క 11వ ఇంట్లోకి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఉండడమే. దానికి తోడు ఇక గురుగ్రహ ప్రభావం కూడా వీరికి ప్రతికూలంగా ఉండడంతో వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక నష్టాన్ని చేకూర్చడం, వ్యాపారంలో నష్టాలు, తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాలు అపజయాలు వీరిని వెంటాడుతున్నాయి. వీటి నుంచి తప్పించుకోవాలంటే ఒకటే ఒక మార్గం, ఈ యొక్క చిన్న పరిహారంతో వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. మీ యొక్క నష్టాలను కొంతవరకు తగ్గించుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయవచ్చు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అపజయం మిమ్మల్ని వరిస్తుందా, ఇబ్బందులకు గురవుతున్నారా, లేదా ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లేనిపోని ఇబ్బందులు ఇక ఎదురవుతున్నాయా అనేది పక్కన పెడితే ప్రస్తుతం వీరి యొక్క గోచార ఫలితం ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీటి వల్ల వీళ్ళకి ఎటువంటి నష్టాలు చేకూరబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇక శివాలయానికి వెళ్ళండి. మీపై నెగిటివ్ ఎనర్జీ లేదా నరఘోష, నరదిష్టి ఎటువంటి సంకేతాలు కానీ ఆలోచనలు కానీ ఏమైనా వచ్చినట్లయితే వెంటనే మీరు దీపారాధన చేసి ఖచ్చితంగా మీరు ఆ యొక్క దేవుడి దగ్గర రుద్రాభిషేకాన్ని చేపించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్కోసారి నరదిష్టి, నరఘోష అనేవి ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి బయట ఎంతసేపు ఉన్నా సరే బాగానే ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా అనీజీగా అనిపించడం, ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోవడం, అసలు నిద్ర రాకపోవడం, ప్రతిదీ కూడా ఎక్కువసార్లు ఆలోచించడం, ప్రతిదీ కూడా ఇక ప్రతిదీ ఆలోచిస్తూనే ఉండడం, నిద్ర పట్టకపోవడం, తిండి కూడా సహించకపోవడం, కొంచెం తిన్నా సరే అనారోగ్య సమస్యలు, ఎక్కువ తిన్న అనారోగ్య సమస్యలు, ఇలా ప్రతిదీ కూడా అకస్మాత్తుగా జరిగేటువంటి సంఘటనలను మీరు నరదిష్టి కానీ నరఘోషగా చెప్పవచ్చు. కొంచెం అన్నం తిన్నా సరే ఇక మీకు దిష్టి తగిలినట్టు అసలు తినలేకపోవడం, ఇక గ్యాస్ ట్రబుల్ లేదా ఇక లేనిపోని ఆవలింతలు రావుతూ ఉండడం, అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో చిన్న చిన్న గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, కుటుంబ సభ్యులకు తల్లిదండ్రులకు మీకు గొడవలు కానీ, ఇటువంటి సమస్యలు మీకు అధికంగా కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా మీపై ఇక నరదిష్టి ఖచ్చితంగా ఉన్నట్టే. మీరు సంపాదిస్తున్నటువంటి డబ్బుల గురించి కానీ, లేదా మీ ఉన్నటువంటి ఇక ఉన్నత స్థాయి గురించి కానీ, మీరు చేస్తున్నటువంటి జాబుల గురించి కానీ వేరే వ్యక్తులు ఇక మీపై చెడు ప్రభావాన్ని చూపించేటువంటి ప్రభావం ఇక మీరు పొంచి ఉండేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ యొక్క నరదిష్టి నుంచి బయటపడకపోతే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, అకస్మాత్తుగా ధన నష్టం, ఉన్నట్టుండి అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఎప్పుడు కూడా అప్పుల్లో లేని వారు అప్పులు తీసుకోవడం, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో రోజు అప్పుల బాధల్లోంచి మానసిక క్షోభను, మానసిక ఇబ్బందులు, కుటుంబ సభ్యుల్లో అనారోగ్య కారణాలు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురిచేయవచ్చు. ఇటువంటి కారణాలు ఏమున్నా సరే ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేపించుకోవడమే కాదు, అక్కడ ఉన్నటువంటి ఇక మీరు కుంకుమార్చన చేపించుకొని కుంకుమ కూర్చుని ఇక కొంత కుంకుమని మీరు మర్చిపోకుండా మీ యొక్క గుంకుము ఇక గుమ్మము అంటే సింహద్వారానికి ఒక ముందు ఆ యొక్క కుంకుమను అర్చించేందుకు పొద్దున్నే లేచి అక్కడ పెట్టుకునేందుకు ఇలా ప్రతి మంగళవారం కానీ ప్రతి శుక్రవారం కానీ మీరు ఇలా చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీపై ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోవడమే కాదు, ఇక వారికి బెడిసికొట్టేటువంటి విధంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఓ స్త్రీ యొక్క పరిచయం మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేయవచ్చు. ఆ స్త్రీ మీ యొక్క స్నేహితురాలిగా కావచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషిలా కావచ్చు, లేదా మీ యొక్క దూరపు చుట్టంగా కూడా కావచ్చు. వాళ్ళు తీసుకున్నటువంటి ప్రేమ కేర్ను మీరు ఇక చాలా ముందుకు తీసుకెళ్ళి ఒక్కసారిగా మిమ్మల్ని ఇక ముంచేసి లేదా మోసం చేసి వెళ్ళిపోయేటువంటి అవకాశాలున్నాయి. అటువంటి స్త్రీ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క భాగస్వామి కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, కుటుంబ సభ్యులు ఎంత వారించినా సరే మీరు ఇక ఇబ్బందులు గురవడమే కాదు, ఆర్థికంగా కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని, అవరోధాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ కుంభరాశి వారు పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో మీకు ఆకస్మిక ధన నష్టంతో పాటు ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు గత కొన్ని నెలలుగా బాధపడుతున్నారో ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది రావాలి అంటే ఈ యొక్క లక్ష్మీ వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం అయిన వెంటనే ప్రతి శుక్రవారం పూట ఇంట్లో దీపారాధన లేదా ఉప్పు దీపాన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు రావి చెట్టు ఆకును కానీ లేదా తులసి చెట్టు ఆకును కానీ మీ జేబులో ఉంచుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. కాబట్టి ఒక్క నిమిషంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి పలు జాగ్రత్తలు తీసుకొని ఈ యొక్క కుంభరాశి వారు ఎట్టి పరిస్థితులను ఇక తీవ్రమైనటువంటి నష్టాలు వెళ్లకుండా జాగ్రత్త పడండి. ఎవరైతే ఉద్యోగ బదిలీ లేదా ఉన్నత ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అక్టోబర్ చివరి లేదా మొదటి వారం నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అప్పుడు కూడా మీకు వచ్చేటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటేనే ఆ యొక్క అదృష్టాన్ని మీరు పొందుపరుచుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాని మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటా ఇక ఇంట్లో కూర్చొని ఉంటే మాత్రం మీకు అదృష్టం పట్టకుండా వేరే వ్యక్తులకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు పరిచయం అయ్యేటువంటి స్త్రీ మీకు డబ్బు లేదా ఆర్థిక పరంగా నష్టాన్ని కలిగించవచ్చు. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అధిక ఖర్చు మీ యొక్క సంపదను ఇక ఖర్చు చేసేందుకు ఇక కొంతవరకు ఆలోచించి వ్యవహరించండి. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అనేది మీకు చాలా ముఖ్యం. మీరు ఎందులో పడితే అందులో వినోదాలకు అలాగే జల్సాలకు డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తున్నట్లయితే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీద పడేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఎటువంటి విషయాల్లో తీసుకున్నా సరే మీ యొక్క భార్య లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినా లేదా మీరు ఏదైనా లాటరీలు తీసుకున్నా సరే, అప్పులు తీసుకున్న రుణ సంబంధమైనటువంటి విషయాలైనా సరే వారిని సంప్రదించిన తర్వాతే తగు జాగ్రత్తలు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ నెలలో. అలాగే రెండు రోజుల తర్వాత నుంచి ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి కలగాలంటే అలాగే శుభ ఫలితాలు కలిగే ముందు ఎటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.